పెళ్లి కావడం లేదా? ఈ అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి, మీ సమస్యలు తీరుతాయట. నంద్యాల జిల్లా ఓంకార క్షేత్రంలో శ్రీ ఉమామహేశ్వరి అమ్మవారు స్వయంభుగా వెలశారు. ఓంకారంలో ఉన్న స్వామివారికి నుదుటన కుంకుమ పెట్టారు. ఇక్కడ అమ్మవారికి మన కోరికలు గట్టిగా అమ్మవారికి చెప్పుకున్నట్లయితే అవన్నీ నెరవేరుతాయని ప్రజల గట్టి నమ్మకం. ఇక్కడికి చుట్టుపక్కల ప్రజలే కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఇతర రాష్ట్రాల ప్రజలు అధిక సంఖ్యలో శ్రీ ఉమామహేశ్వర అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం కోసం వస్తుంటారు. వివాహం, అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయని ప్రజలు ఎప్పుడూ నమ్ముతూనే ఉంటారు. అదేవిధంగా వచ్చిన భక్తాదులందరూ మనం మన ఇంట్లో ఆడపడుచులకు ఏ విధంగా అయితే ఒడి బియ్యం పోస్తామో అలా గాజులు, పండ్లతో శ్రీ ఉమామహేశ్వరి అమ్మవారికి పూజ చేస్తారు. మన ఇంటి ఆడబిడ్డలాగా ప్రతి ఒక్కరూ అమ్మవారికి కొత్త చీర, గాజులు, పసుపు, కుంకుమ పెట్టి అమ్మవారిని తయారు చేస్తారు. ఓంకార క్షేత్రంలో శ్రీ ఉమామహేశ్వర అమ్మవారికి శ్రీ చక్రమును ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించారు. ఆదిశంకరాచార్యులు అనగా మన హిందూ సంస్థకు మూలమైన గురువు అయినందుకు ఓంకార క్షేత్రానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఓంకార క్షేత్రానికి మనం వెళ్ళినప్పుడు శ్రీ చక్రానికి పూజా కార్యక్రమాలు, పూలు తదుపరి అన్నింటినీ సమర్పించమన కోరికలన్నీ నెరవేరుతాయని తెలిపారు. ఉమామహేశ్వర అమ్మవారికి ప్రతి మంగళవారం, శుక్రవారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మహామంగళహారతి, కుంకుమార్చన ఇలాంటి ఎన్నో మహా విశిష్టత పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. కార్తీక మాసం, పౌర్ణమి, శివరాత్రి సమయాలలో అమ్మవారికి వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే ఏ విధమైన పుణ్యం లభిస్తుందో శివరాత్రి సమయాలలో శ్రీ ఉమామహేశ్వరి అమ్మవారికి పూజ కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా అంతే పుణ్యం కలుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.